అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి బోజనాంతే. అది బ్రాహ్మణ వీధి. పున్నయ్య గారి పొలం మాదిగ కోటాయి కౌలుకు చేస్తున్నాడు. అప్పట్లో వారిని అలాగే అనేవారు. పున్నయ్య గారి ఇల్లు కృష్ణ ఒడ్డున, గుడికి పడమట. కోటాయి పున్నయ్య గారితో సలహా సంప్రదింపులకు రావాలంటే మహా ఇబ్బందిగా ఉండేది. బ్రాహ్మణ వీధిలో నడవడానికి వీల్లేదు కదా, మడి ఆచారం, తడిబట్టలతో నీళ్లు తెచ్చుకోవటాలు, వీధి అరుగుల మీద వేదం చెప్పుకుంటూ జంజాలు ఒడుక్కోటాలు, పట్టుబట్టలతో గుళ్ళోకి వెళ్ళటాలు, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఉన్నప్పుడు కోటాయి ముఖదర్శనమే పనికిరాదు కదా. అలాంటప్పుడు ఆ వీధిలోకి రావడం ఎలా సాధ్యం? అసలు ఈ బాపనాయనికి మాదిగాయనికి ఈ సంబంధం ఏమిటి? పున్నయ్య గారి తాతకి కోటయ్య తాత పొలం చేసేవాడు. పున్నయ్య గారిని పున్నయ్య గారు అన్నాం కదా, ఆ నోటితో కోటాయిని కూడా కోటాయి గారు అంటే ఏం పోయిందో. పోన్లే ఇద్దరు గారు వల్ల ఒరిగేదేముంది, ఆ ఒరిగేదేదో వారినే వంచుకోనివ్వండి. ఇంతకీ పున్నయ్య గారికి కోటాయితో మాట్లాడడానికి, కోటాయి వారింటికి నడవడానికి దోవ లేకపోయింది. అంచేత పున్నయ్య గారు కృష్ణవైపు దొడ్డిగోడ పగలగొట్టించి అక్కడ ఓ ద్వారం ఏర్పాటు చేశారు. గుళ్ళో దేవుడు ఎలా ఉంటాడో తెలియని కోటాయి గుడి ప్రాకారం చుట్టి వచ్చి కృష్ణ ఒడ్డుగా నడిచి పున్నయ్య గారి దొడ్లోకి వచ్చేవాడు. కోటాయి కోసం ప్రత్యేకంగా పెట్టించిన వాకిలి గనుక అది కోటాయి వాకిలి అయ్యింది. అలా కోటాయి వాకిట్లోంచి వెళ్ళి రత్తమ్మ గారింట్లో కరివేపాకు అందుకో అనటం అలవాటయింది. కోటాయి పున్నయ్య గారి దొడ్లో కుడితి గాబు పక్కన కూర్చున్నాడు. నల్లగా బుర్రమీసాలు, మోకాటి పైకి పంచె. పున్నయ్య గారు కొట్టంలో గుంజ కానుకొని కూర్చున్నారు. లెక్కలో డొక్కలో చూసుకోవడానికి ముందు పున్నయ్య గారు కుటుంబ సమాచారాలు మాట్లాడతారు. వరదాయిని చదువులో పెడతావా? చదువులో పెడితే పొలమో రెక్కాడితే గాని డొక్కాడనోళ్ళం, మాకు చదువెందుకయ్యా? ఒరే చినకోటాయిది పెద్ద సంసారం, ఎట్లా ఈదుకొస్తున్నాడో. ఒకటే ఈత, ఓ పూట గంజి ఇంకో పూట పస్తు. వీరెంకాయకి చూపు తగ్గిపోతుందేరా, ఆడి పని అయిపోయిందిలేండి.
ఆ పైన లెక్కలు చూసుకున్నారు. పున్నయ్య గారు కాగితం మీద లెక్కలేస్తే కోటాయి మనసులోనే లెక్క కట్టేవాడు. అరగంట సేపు కూడికలు తీసివేతలు వేసి పున్నయ్య గారు ఓ అంకె చెప్తే అంతకు 5 నిమిషాల ముందే ఆ అంకె చెప్పేవాడు కోటాయి. పున్నయ్య గారు ఆశ్చర్యపోయి, నువ్వు చదువుకుంటే ఎంత పెద్దోడివయ్యేవాడివోరా అంటే కోటాయి చిత్రంగా నవ్వి, మా అయ్యకి పలకెట్టాగుంటుందో తెలియదు, ఇంకా చదువు మాటేటి, మా బతుకులు ఇట్టా వెళ్ళిపోతే అదే చాలు అనేవాడు. ఎప్పుడూ కోటాయే బాకీ తేలేవాడు. ఎప్పుడూ బాకీ పూర్తిగా ఇవ్వలేకపోయేవాడు. పున్నయ్య గారు గింజుకొని కసురుకొని అరిచి ఆఖరికి సరే అని సర్దుకునేవాడు. ప్రతి సంవత్సరం ఇది మామూలే. కోటాయి వెళ్ళిపోయిన తర్వాత ఆడవాళ్ళు అతను కూర్చున్న చోట ఆవు పేడ కల్లాపి చల్లి శుద్ధి చేసేవారు. 20 ఏళ్ళు గడిచాయి. కోటాయి ఇప్పుడు బ్రాహ్మణ వీధిలోంచి నడిచి పున్నయ్య గారి ముందు గుమ్మంలోంచి ఇంటి వసారాలోకి వచ్చి కూర్చుంటున్నాడు. పున్నయ్య గారు సరాసరి గూడెంలోని బావి దగ్గరికి వెళ్ళి కోటాయిని పిలుస్తున్నాడు. వెనక కృష్ణకెళ్ళి మంచినీళ్లు తాగే కోటాయి పున్నయ్య గారి ఇంట్లో చెంబుతో నీళ్లు తాగి దాహం తీర్చుకుంటున్నాడు. కోటాయి కొడుకులు, పున్నయ్య గారి కొడుకులు హై స్కూల్లో ఒకే బెంచి మీద కూర్చుని చదువుతూ ఒరేయ్ అని పిలుచుకుంటున్నారు. కలిసి కబడ్డీ ఆడుతున్నారు, కలిసి కాఫీ తాగుతున్నారు. అయ్యా, అది సంగతి. కథ అయిపోయిందేమిటి? మరి కొంచెం ఉంది. అవధానులు గారు బహిరంగంగా నడిబజార్లో కోమటి కొట్లో చిట్టిగారెలు తింటున్నారు. చాకలి వీరాయి కొడుకు పంచాయతీ ఆఫీసర్ చేస్తున్నాడు. అభిషేక బ్రాహ్మలు సాయంత్రాలు ప్యాంటు షర్టు లేస్తున్నారు. అర్చకులు హిప్పీ క్రాఫ్లు, కటింగ్ మీసాలు పెట్టారు. ముతరాసు పోలయ్య పొగాకు వ్యాపారం చేస్తున్నాడు. పురోహితుడు పొద్దు కోకంగానే మద్యం సేవిస్తున్నాడు. ఒకప్పటి బస్ క్లీనరు లారీలు కొని ఆ పైన పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యాడు. హరికథలు పురాణాలు వినిపించటం లేదు. సినిమాకి టిక్కెట్ దొరకటం లేదు. కాలేజీ కుర్రాళ్ళు అమ్మాయిల వేట కోసం గుళ్ళోకి పెందరాళే వస్తున్నారు. కట్నం ఇవ్వలేని ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావటం లేదు. బాకీల తాకట్టు కింద ఇళ్ళు చేతులు మారుతూనే ఉన్నాయి. రోజూ సూర్యుడు ఉదయించి కుంకుతూనే ఉన్నాడు. అది కథ. ఇదేమి కథ అంటున్నారా తమరు? అయ్యా, మీకు తీపి తినటం అలవాటయింది. పచ్చడి కూడా రుచే. పైగా తమరు చారులోకి వచ్చేశారు. గమనించండి. కథ సమాప్తం.